ఓం నమో వాసుదేవాయ నమః. అలాగే అందరికీ కార్తీక మాసం తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇంకా కార్తీక మాసం అసలే శనివారం తొలి ఏకాదశి స్వామివారికి ఎలా పూజ చేసుకున్నాను ఏంటనేది వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. చాలా చాలా బాగా పూజ అయితే చేసుకున్నాను. అలాగే ఈ రోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది ఏంటనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే స్వామివారి పూజలో చాలా చాలా వెరైటీ ఐటమ్ అయితే అంటే అందరికీ తెలిసి ఉండొచ్చు, నా వ్లాగ్లో మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట నేను పెట్టడం. అదంతా మీకు తెలియాలంటే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈరోజు పిల్లలకి మంచి ఈవినింగ్ స్నాక్ ఐటెం అయితే చూపించాను. పావు గంటలో అయిపోతుందండి, అంత టైమే పట్టదు. వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇందులో అన్ని రకమైన విటమిన్స్ కూడా ఉంటాయి. అది ఏంటి అనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. చూడడానికి మీకు ఈ అంటే ఏదోలా కనిపిస్తుంది కానీ తింటే మాత్రం సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఆకలి అనడానికి ఈ రెసిపీ చేసిస్తే కడుపు నిండా తినేస్తారు, హ్యాపీగా హోంవర్క్స్ అయితే చేసుకుంటారు. ఫస్ట్ అయితే ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి తొందరగా లేచి యథావిధిగా ఏ రోజు పూజ చేసుకుంటే ఆ రోజు తడిగుడ్డ పెట్టుకుంటున్నాను ఈ మధ్యన, ఎందుకంటే డైలీ ఉంటూనే ఉంటున్నాయి కాబట్టి. పూజ అయితే చేసుకున్న తర్వాత అలాగే చలిమిడి దీపాల కోసం అని చెప్పేసి పిండి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఎప్పుడైనా చలిమిడి దీపాలు చేసుకునే ముందు ఒక పావు గంట ముందు మనం చలిమిడి అనేది ప్రిపేర్ చేసుకుని ఉంటే నూనె కానీ నెయ్యి కానీ లాగకుండా ఉంటుంది, లేదంటే పీల్చేసుకుంటుంది అనమాట. అందుకు ఫస్ట్ నేను అది దీపం కమర్చుకున్నప్పుడే ముందు ఒక పావు గంట ముందు కలిపి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా పిల్లలకైతే ఈరోజు స్కూల్ ఉంది కాబట్టి ఫస్ట్ అయితే వాళ్ళకైతే రెడీ చేస్తున్నాను. పాప 7:30కి వెళ్ళిపోవాలి కాబట్టి తనకి దోశ వేసేసి, నైట్ కూర ఉంటుంది కానీ కూర కానీ చట్నీ కానీ ఉంటుంది కదా, దాంతో అడ్జస్ట్ చేసేసాను. అలాగే వీడేమో బాబుగాడేమో 8 కాబట్టి లంచ్ బాక్స్ తింటూ పంపిస్తాను అనమాట. తను 7:30కి వెళ్ళిపోతుంది, తనకి టిఫిన్ వరకు రెడీ చేస్తాను. వీడికేమో లంచ్ బాక్స్ ఒక్కోసారి ఇచ్చేస్తాను, ఒక్కోసారి వాళ్ళ డాడీ వెళ్ళినప్పుడు ఇస్తారు, అలా మేనేజ్ చేస్తాను. అయితే ఈరోజు ఇంకా కాయగూరలు వాళ్ళు తినేవి ఏం లేవని చెప్పేసి నేను అన్నం తాలింపు పెట్టేసి కాస్త పెరుగన్నం పెట్టి లంచ్ బాక్స్ అయితే చేసేసి ఇంకా బాబు గారికి పెట్టినప్పుడు ఇచ్చేసాను. అయితే ఈరోజు స్వామివారి పూజ మాత్రం చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను. ఎంత బాగా చేసుకున్నానంటే స్వామికి నాకు ఏకాదశి పూజ విధానం అదేం నాకు తెలీదు. కాకపోతే స్వామికి తొలి ఏకాదశి అలాగే శనివారం మంచి రోజు కార్తీక మాసం పడిందని చెప్పేసి స్వామివారికి ఇంట్లో నేను ఎప్పుడు ఎలా పూజ చేసుకుంటానో అలాగే చేసుకున్నాను. తెలియని పూజ నేను ఎప్పుడు చేయను, తెలిసిన పూజ చేస్తాను. ఇంకా ఏకాదశి చేస్తే ద్వాదశి ఇవన్నీ ఉంటాయి. ఆ ప్రాసెస్ అంతా నాకు వీలవుతుంది వీలవుదని ఒక్క స్వామివారి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా స్వామికి ఎప్పుడు ఒకేలా తులసి దళాలు వేసి పువ్వులతో చక్కగా రెడీ చేసుకున్నాను. అలాగే నా వ్లాగ్లో మీరు చూసే కొత్త ఐటెం ఏంటంటే శంకుచక్ర నామాలు దీపాలు అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటే ఈ రోజుకైతే నాకు అలా అయితే నెరవేరింది. లక్షవారం రోజే వచ్చాయి. ఇంకా శనివారం రోజు ఏకాదశి పడుతుంది కదా, స్వామికి అయితే పెట్టుకుందాము అని అనుకున్నాను. సరే అని చెప్పేసి ఇంకా ఈ రోజు ఎలాగో కుదిరింది కదా అని చెప్పేసి స్వామికి ఎప్పుడు పెట్టినట్టే తులసి దళాలు వేసుకొని తులసి పత్రితో పూజ చేసుకొని తాంబూలం పెట్టాను, అరటిపళ్ళు పెట్టాను, అలాగే బెల్లం పానకం పెట్టి వడపప్పు చలిమిడి. ఏకాదశి కాబట్టి స్వామివారికి గోధుమ నూకతో చేసిన సంబంధించిన ప్రసాదం ఏదైనా చాలా ఇష్టము. అందుకే సింపుల్గా హల్వా చేశాను. అంతకుమించి ఎక్కువ ఏమి ఆర్భాటం లేదు. కానీ స్వామివారి పూజ చేస్తే మాత్రం నాకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకు ఎన్నో పూజలు చేస్తాను, కానీ వెంకటేశ్వర స్వామి చేస్తే నాకు కొంచెం ఆ ఫీలింగ్ చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇతను నేను కలిసి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్దాం అనుకొని అక్కడికైతే వెళ్ళాము. చాలామంది దీపాలు అయితే పెడుతున్నారండి. ఎప్పుడు కూడా నాకు ఇక్కడ దీపాలు అది వెలిగిద్దాం అన్నట్టు ఉంటుంది, కానీ నాకు ఇక్కడ జనాలను అది చూసి నాకు అది కంగారుగా అనిపించింది. ఎప్పుడు గుడిలో దీపాలు అది పెట్టను, ఓన్లీ దర్శనం వరకు చేసుకొని వస్తాను. ఎప్పుడైనా ఖాళీగా ఉంటే మాత్రం వైభవ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాం కదా, అక్కడ కొంచెం ఓపెన్ ఎక్కువ ఉంటుంది, అక్కడైతే చేస్తాను. ఇంకా స్వామివారి దర్శనం కూడా చాలా చాలా బాగా అయిపోయింది. అందరూ కూడా దీపాలు వెలిగిస్తున్నారు. నాకు అనిపించింది, ఎందుకంటే ఇతనితో కూడా వస్తాను కాబట్టి ఇతను షాప్ టైం అయిపోద్దని గబగబా దర్శనం చేసుకుని పట్టుకెళ్ళిపోతారు. అయితే అది అయిపోయిన తర్వాత దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళాము. అక్కడే బాబా టెంపుల్ ఉంది, అన్ని విఘ్నేశ్వర టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అన్ని దర్శనం చేసుకున్నాము. ఇంకో విషయం అండి, చాలామంది ఇలా చెయ్యండి చాలా మంచిది. గుడిలో బోల్డ్ అరటిపళ్ళు ఉంటాయి, అక్కడెక్కడ పడేస్తూ ఉంటారు. నేను ఇతను ఏం చేస్తామంటే అవన్నీ కలిపి ఒక కవర్లో కానీ ఒక చేతిలో కానీ అవన్నీ తీసుకొచ్చేసుకొని బయట ఎక్కడైనా ఆవులు కనిపిస్తే వాటికి పెడుతూ ఉంటాం అనమాట. అవి గుడిలో కూడా బయట ఎక్కడో పడేస్తారు, అదేదో తీసుకొచ్చి వీటికి తినిపిస్తే చాలా మంచిది. మేము గోశాలకు వెళ్ళినా పొట్టల దగ్గర అన్ని అరటిపళ్ళు అన్నీ వేరేసి తీసుకొచ్చి ఇలా ఆవులకు పెడుతూ ఉంటాము. ఇంకా అవి ఇంకా తర్వాత అలా ఎక్కడో చెత్తలో అట్లు పడేస్తారు, అదేదో వీళ్ళకి ఇస్తే కడుపు నిండా ఆవులు తింటే అని ఎక్కువగా మేము ఆలోచిస్తాము. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే విషయం, గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత లంచ్ అయితే వంకాయను జునుములు కర్రీ చేశాను, ఏదో అలా అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం అది అయిపోయిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తెచ్చే ముందు నేను మళ్ళీ రైతు బజార్కి అయితే వెళ్ళాను. కాయగూరలు పచ్చిమిర్చి అన్నీ అయిపోయాయి. నేను రైతు బజార్కి వెళ్తే మాత్రం ఒక 2 డేస్కి 3 డేస్కి ఏవైతే సరిపోతాయో అవే తెస్తాను అనమాట. ఎందుకంటే వేస్ట్ అవ్వనివ్వను. ఇతను వెళ్తే మాత్రం అన్నీ కొనుక్కొచ్చేస్తారు. నేను ఒక 2 డేస్కి సరిపడి తెచ్చాను. కానీ వంకాయలు మాత్రం చాలా చాలా బాగున్నాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అవైతే ఒక అర కేజీ తెచ్చాను. అలాగే బీరకాయ తెచ్చాను. బంగాళదుంపలు, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఉంటాయి ఇంట్లో, ఎక్కువగా తెస్తూ ఉంటాను. బంగాళదుంపలు మాత్రం ఖచ్చితంగా ఉండాలండి, అది కార్తీక మాసంలో కంపల్సరీ అనమాట ఇంట్లో. ఇంకా ఇవన్నీ తీసుకొచ్చి ఎక్కడొక్కడ సర్దేసి అప్పుడు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అయితే చేశానని చెప్పాను కదా. ఈ రోజు చాలా చాలా ఈజీగా అయిపోతుందండి. ఫస్ట్ అయితే ముందుగానే బ్రెడ్ మనం నెయ్యితో కానీ బటర్తో కానీ నూనెతో కానీ కాల్చి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక కళాయి కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి, క్యారెట్ వేసుకోండి. నేనైతే స్వీట్ కార్న్ వేసాను. మీకు ఇంకేమైనా వెజిటేబుల్స్ నచ్చితే వేసుకోవచ్చు, మీ ఇష్టమే, మీ ఆప్షన్ అండి. అది ఇది అని ఏం లేదనమాట, మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. పచ్చిమిర్చి మాత్రం వేయొద్దు, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి బ్రెడ్ అనేది స్వీట్గా ఉంటుంది. ఆ పచ్చిమిర్చి నోటికి తగలగానే వాళ్ళకి మరీ జిగ్గుమ అనిపిస్తుంది అనమాట, అందుకని వేసుకోకండి. ఇంక ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, పసుపు, కొంచెం కారం కూడా తగ్గించి వేసుకోండి, ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా అన్నీ వేసేసి అవన్నీ బాగా వేగిన తర్వాత బ్రెడ్ అనేది ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మనం ఎలా అంటే గరిటెతో కానీ ఏదైనా కలిపితే కలదన్నమాట. ఇలా మనం కళాయిని ఇలా ఇలా షేక్ చేస్తూ ఉంటే, ఎత్తు ఇలా ఇలా మనం గుల్లించుతూ ఉంటే బ్రెడ్ ఆ స్వీట్ కార్న్ ముక్కలు అన్నీ బాగా కలిసిపోతే పైన కొత్తిమీర వేసుకొని పైన కొంచెం నిమ్మరసం వేసుకొని, ఆ వీడియో మిస్ అయింది, నిమ్మరసం కావాలంటే నిమ్మరసం వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం ఎంత లంచ్ బాక్స్ పెట్టినా ఎన్ని బ్రేకులు పెట్టినా స్కూల్ నుంచి వచ్చేసరికి మాత్రం వాళ్ళకి ఏదైనా ఒకటి కొంచెం కడుపు నిండా తినేటట్టు ఉండాలి. ఒక్కోసారి నేను చేసిస్తాను, ఒక్కోసారి ఇంట్లో ఏది ఉంటే అది పెట్టేస్తాను. పాలు, ఆ బ్రెడ్ కానీ బిస్కెట్లు కానీ రస్కు కానీ ఇచ్చేస్తూ ఉంటాను. ఇంకా ఈ పూటకి ఇలా అని చెప్పేసి, అంటే పనిని బట్టే ఉంటుందన్నమాట. ఇంకా ఈరోజు ఎలాగో సాయంత్రం పూజ అది ఏం లేదు, మామూలు దీపమే అన్నీ క్లీన్ చేసుకొని వెళ్ళాను కాబట్టి ఇంకా పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ కింద రైతు బజార్కి వెళ్ళినప్పుడు బ్రెడ్ కూడా తీసుకొచ్చాను, చేసి ఇచ్చాను. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, మీరు కూడా చేయండి, పిల్లలు కూడా తినొచ్చు. అదే సారీ పిల్లలు అంటే పెద్దవాళ్ళు కూడా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మనం ఈవినింగ్ స్నాక్స్లా కూడా కాదు, బ్రేక్ఫాస్ట్లో కూడా తినొచ్చు. ఎందుకంటే చాలామంది బ్రేక్ఫాస్ట్కి బ్రెడ్ టోస్ట్ చేసుకొని బటర్ కానీ లేదా పీనట్ బటర్ కానీ చాక్లెట్ బటర్ కానీ రాసుకొని తినేస్తారు. అలా కాదు, ఇలా కూడా ట్రై చేయండి. వెజిటేబుల్స్ ఉంటే చాలా హెల్దీ. ఇంకా పిల్లలకైతే ఈవినింగ్ ఇచ్చాను, చాలా హ్యాపీగా తినేస్తారు. నైట్ మళ్ళీ డిన్నర్ వచ్చిందండి బాబు. ఏంటో ఒక్కో రోజు ఇదే పని అయిపోయినట్టు అయిపోతుంది. మిషన్ పని చేస్తున్నానండి, మిషన్ పని ఆపట్లేదు. ఎందుకు చూపించట్లేదు అంటే అన్నీ కొంచెం ఆల్టరేషన్, అందుకే మీకు చూపించట్లేదు. అవి ఆల్టరేషన్, అది కూడా నాకు వీడియో తీయడానికి అవ్వట్లేదు అనమాట. అక్కడ అత్తగారు మాయగారు పడుకుంటున్నారు, నాకు అది వీడియో తీయడానికి అవ్వట్లేదు. ఇంకా గబగబా కుట్టేసి, ఇంకా ఎవరు లేనప్పుడు అంటే అన్నీ సెట్ చేసుకుంటాను. ఇంకా అందరూ ఉన్నప్పుడు ఇంట్లో హాల్లో అంతా కదా, అందుకని అక్కడికక్కడ కుట్టేసి ఫోల్డ్ చేసి ఎక్కడ వాటి పెట్టేసి కస్టమర్లకి అయితే ఇచ్చేస్తున్నాను. ఎలా అంటే కొందరు ఏంటంటే బట్టలు ఇచ్చినా కూడా వాళ్ళ దగ్గరుండి స్టిచ్చింగ్ అనేది చేయించుకుంటారు అనమాట. ఫిట్టింగ్ అది చేయించుకొని పట్టుకొని వెళ్ళిపోతారు. అలా ఈ 2 డేస్ నుంచి మాత్రం అలాగే జరిగింది. ఇది శనివారం రోజు వ్లాగ్ అనమాట. పూజ అది ఇలా చేసుకున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.